సుప్రీంకోర్టు నుంచి తీర్పు కాపీ కోసం ఎదురు చూస్తున్నారు. తీర్పు పత్రాలు అందిన వెంటనే వాటిని ట్రయల్ కోర్టులో సమర్పించనున్నారు. అక్కడ సుప్రీంకోర్టు తీర్పుతో పాటు బెయిల్ కండిషన్లలో పేర్కొన్న షూరిటీ బాండ్లు, కవిత పాస్పోర్టును సమర్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాగా ఈ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయితే రౌస్ అవెన్యూ కోర్టు నుంచి ప్రస్తుతం కవిత ఉన్న తీహార్ జైలు అధికారులకు ఈమెయిల్ రూపంలో బెయిల్ ఆదేశాలు చేరనున్నాయి. ఇక ఫార్మాలిటీస్ పూర్తయిన అనంతరం కవిత జైలు నుంచి విడుదల కానున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలలోపు ట్రయల్ కోర్టు నుంచి తీహార్ జైలుకు ఆదేశాలు చేరితే కవిత ఇవాళ విడుదల కానున్నారు. లేకుంటే రేపు ఉదయం కవిత తీహార్ జైలు నుంచి విడుదల కానున్నారు. ఈ ప్రక్రియ అంతా ఇవాళే పూర్తయితే సాయంత్రం ఏడు గంటలలోపు కవిత జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. లేకుంటే రేపు ఉదయం రిలీజ్ కానున్నారు. ఒకవేళ ఈ రోజే కవిత విడుదలైనా ఈ రాత్రికి ఢిల్లీలోనే ఉండనున్నారు. కవిత, కేటీఆర్, హరీష్ రావులో ఇవాళ ఢిల్లీలోనే బస చేసి రేపు ఉదయం ప్రెస్ మీట్ నిర్వహిస్తారు. రేపు మధ్యాహ్నం కేటీఆర్, హరీష్ రావుతో పాటు కవిత హైదరాబాద్కు చేరుకుంటారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఆమె ఈ రోజు విడుదలయ్యేందుకు అవసరమైన ఏర్పాట్ల విషయంలో కేటీఆర్, కవిత తరపున లాయర్లు ప్రయత్నాలు స్పీడప్ చేస్తున్నారు. సుదీర్ఘ వాదన అనంతరం ఈడీ, సీబీఐ కేసులో పది లక్షల రూపాయల చొప్పున పూచీకత్తు సమర్పించాలని supreme court conditional bail sanction చేయడంతో పూచీకత్తుకు సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేసే విషయంలో కేటీఆర్ బిజీగా ఉన్నారు. కాగా ప్రస్తుతం కవిత లాయర్లు సుప్రీంకోర్టు నుంచి తీర్పు కాపీ కోసం ఎదురు చూస్తున్నారు. తీర్పు పత్రాలు అందిన వెంటనే వాటిని ట్రయల్ కోర్టులో సమర్పించనున్నారు. అక్కడ సుప్రీంకోర్టు తీర్పుతో పాటు బెయిల్ కండిషన్లలో పేర్కొన్న షూరిటీ బాండ్లు, కవిత పాస్పోర్టును సమర్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెడీగా దీనిపై మరింత సమాచారం మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
సంబంధించి ఎప్పుడెప్పుడు అని చేస్తున్నటువంటి ఉత్కంఠకు తెరపడింది. సో ఈ రోజు సాయంత్రం ఏడు గంటల లోపు కవితను బయట తీసుకురావాలనే ఉద్దేశంతో ఇప్పటికే బెయిల్ కాపీ ఏదైతే ఉందో ఆ కాపీని ప్రొసీజర్ ని రౌజ్ అవెన్యూ కోర్టుకు తీసుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి కేటీఆర్ చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. సో రౌజ్ అవెన్యూ కోర్టులో బెయిల్ పిటిషన్స్, ఆ డాక్యుమెంటేషన్ సబ్మిషన్ తర్వాత అక్కడ నుంచి జైలుకు మెయిల్ ద్వారా బెయిల్ పిటిషన్, బెయిల్ సంబంధించినటువంటి పత్రాలన్నీ కూడా మెయిల్ ద్వారా తిహార్ జైలు అధికారులకు రౌజ్ అవెన్యూ కోర్టు నుంచి తీసుకెళ్లేటువంటి అంటే మెయిల్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా దీంట్లో భాగంగా ఈ రోజు సాయంత్రం ఏడు గంటల లోపు కవితను బయటికి తీసుకొచ్చి నైట్ అక్కడే ఢిల్లీలోనే ఉండేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. కవితతో పాటు కేటీఆర్, హరీష్ రావు కూడా ఢిల్లీలోనే ఉండనున్నారు. ఇట్లా నేపథ్యంలో రేపు మధ్యాహ్నం రెండు గంటలకు కవిత అంటే విమానంలో అటు కవితతో పాటు కేటీఆర్, హరీష్ రావు కూడా విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకో చేరుకోబోతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా చాలా ఘనంగా సాదర అంటే ఘనంగా ఆహ్వానించడానికి ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కదులుతున్నారు. రేపు మధ్యాహ్నం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చేరుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో గత నూట యాభై రోజులకు పైగా జైల్లో ఉన్నటువంటి కవిత పూర్తిగా బెయిల్ మీద అయితే బయటకు వస్తున్నారు. సో ఈడీ కేసులో తో పాటు సిబిఐ కేసులో కూడా కవితకు అంటే బెయిల్ రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా లిక్కర్ స్కామ్ లో కవిత ప్రమేయం ఉందని ఈ సంవత్సరం మార్చి పదిహేనవ తేదీ రోజు ఈడీ అధికారులు అరెస్ట్ చేసినటువంటి విషయమే. ఆ రోజు రాత్రి ప్రత్యేక విమానం కవితను ఢిల్లీకి తరలించడం జరిగింది. ఆ రోజు నుంచి కవిత ఢిల్లీలోనే ఉన్నారు. ఇక ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఈ కేసులో ఈ కేసు పరిణామాలు ఎట్లా ఉన్నాయి కీలకంగా అంటే, మార్చి పదిహేనవ తేదీ రోజు అరెస్ట్ చేస్తే పది రోజుల ముందు ఈడీ అధికారులు నోటీసులు అందజేయడం జరిగింది కవితకు. సో ఈ రెండు వేల ఇరవై రెండు జూలై నెలలో లిక్కర్ స్కామ్ బయటకు రావడం జరిగింది. ఐదు నెలల తర్వాత డిసెంబర్ ఒకటో తేదీ రోజు కవితకు సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద నోటీసులు వేయడం జరిగింది. అంతేకాదు ఇంట్లో కూడా సిబిఐ అధికారులు విచారణ చేయడం జరిగింది. దరిదాపు ఏడు గంటల పాటు సుదీర్ఘంగా ప్రశ్నించి కొంత వాంగ్మూలం కూడా నమోదు చేశారు ఆ రోజు సిబిఐ అధికారులు. సో సిబిఐ తర్వాత ఈడీ రంగంలోకి దిగింది. రెండు వేల ఇరవై మూడు మార్చి పదకొండున ఈడీ విచారణకు హాజరైనటువంటి కవిత రెండు వేల ఇరవై మూడు మార్చి పదహారు, ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో కవితను ఢిల్లీలో విచారించిన విచారించారు ఈడీ అధికారులు. ఆ తర్వాత మళ్ళీ ఏప్రిల్ పదిహేవ తేదీ పదిహేనవ తేదీ రోజు కవితను సిబిఐ అరెస్ట్ చేయడం జరిగింది. దరిదాపు ఐదు నెలలుగా కూడా రిమాండ్ ఖైదీగా ఉన్నారు కల్వకుంట్ల కవిత. అయితే ఇట్లా నేపథ్యంలో ఈ మధ్య కొంత అనారోగ్య కారణాల దృష్ట్యా కూడా కవిత పదకొండు కేజీల బరువు తగ్గిందంటూ కూడా కేటీఆర్ ఒకనొక సందర్భంలో చెప్పడం జరిగింది. కొంత అస్వస్థతకు గురై గురయ్యారు. ఆ తర్వాత హాస్పిటల్లో కూడా చికిత్స తీసుకున్నారు. సో ఇట్లా చాలా కారణాల రీత్యా సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఎందుకు వర్తించదు అంటూ కూడా సుప్రీంకోర్టు ఈరోజు ఒక కీలకమైనటువంటి ప్రశ్నను సంధించడం కూడా జరిగింది. సో మొత్తానికి ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించి దరిదాపు అంటే ఈ ఒప్పందం ఒప్పందంలో భాగంగా అంటే లిక్కర్ స్కామ్ సంబంధించి ఒప్పందంలో భాగంగా హోల్సేల్ లిక్కర్ కంపెనీల లాభాల వాటా పన్నెండు శాతం పెంచుతూ కూడా గతంలో ఢిల్లీ ఎక్సైజ్ పాలసీలో మార్పులు జరిగినాయంటూ కూడా ఈడీ చెప్పడం జరిగింది. తొలి మూడు స్థానాల్లో నిలిచి లైసెన్స్ పొందినటువంటి ఇండో స్పిరిట్ ఒకటి, బ్రిన్కో, అట్లాగే మహాదేవ్ లిక్కర్స్ ఏదైతే వ్యాపారం ఉందో మొత్తం మూడు వేల ఐదు వందల కోట్లు అంచనా వేయడం జరిగింది. దీంట్లో దరిదాపు పన్నెండు శాతం వాటా నాలుగు వందల ఇరవై కోట్లు అయితే అవి ఆరు శాతం రెండు వందల పది కోట్లు ఆప్ నేతలకు ముడుపులు చెల్లించాలన్నది ఈ ఒప్పందంలో భాగం అని ఈడీ చేస్తున్నటువంటి ఆరోపణ. సో పిళ్ళై, అభిషేక్, బుచ్చిబాబు నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఈడీ తరఫున సిసోడియా అనుచరుడు ఎవరైతే విజయ్ నాయర్ ఉన్నారో వంద కోట్ల అడ్వాన్స్ తీసుకున్నారంటూ కూడా ఈ వంద కోట్లకు సంబంధించినటువంటి ప్రశ్న చుట్టే ఈ కేసు మొత్తం తిరిగింది. సో ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించి అన్ని ఆరోపణలే ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఆధారాలు లేవు అంటూ కూడా ఈరోజు సుప్రీంకోర్టు చాలా కీలకమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. ఇంకెంతకాలం ఇన్వెస్టిగేషన్ పేరుతో జైల్లో ఉంచుతారంటూ కూడా మనీష్ సిసోడియాకు ఏవైతే అంటే ప్రొసీజర్ ఉందో అదే ప్రొసీజర్ కవితకు కూడా వర్తిస్తుంది అంటూ కూడా ఈ రోజు సుప్రీంకోర్టు కొన్ని కీలక
ఎస్ శ్రీకాంత్, ఇక చూసుకుంటే పది లక్షల రూపాయల పూచీకత్తుతో పాటు పాస్పోర్ట్ను కోర్టుకు సమర్పించడం, అదేవిధంగా పదిహేను రోజులకు ఒకసారి లేదంటే నెలకొకసారి విచారణకు హాజరు కావాల్సిందిగా కోర్టు సూచించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఈడీ, సిబిఐ ఈ రెండింటికి సంబంధించి రెండు వేరు రెండు కేసుల్లో పది పది లక్షల చొప్పున పూచీకత్తును ఇవ్వాల్సి వస్తుంది, షూరిటీ ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి పాస్పోర్ట్ కూడా, అంటే దేశం విడిచి వెళ్లకుండా పాస్పోర్ట్ కూడా సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. ఒకవేళ వెళ్తే కనుక ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ తీసుకొని దేశం విడిచి వెళ్ళడానికి పూర్తి పర్మిషన్స్ ఉంటాయి. బట్ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఇంకా అవసరమైతే మళ్ళీ విచారణకు కూడా సహకరించాలి అంటూ కూడా ఈ రోజు ఇచ్చినటువంటి తీర్పులో కవితకు సూచించినటువంటి సూచన. ఇట్లా నేపథ్యంలో ఈ సూచనలతోటి కవితకు బెయిల్ అయితే మంజూరైంది. సో బెయిల్ మంజూరు చేసేటువంటి క్రమంలో గతంలో ఢిల్లీ హైకోర్టు కూడా సుప్రీంకోర్టు కొంత ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ కేసుకు సంబంధించి విచారణ ఎక్కువైంది, దీనికి సంబంధించి ఆధారాల సేకరణ లేదు అంటూ కూడా కొంత తీవ్రమైనటువంటి ఆగ్రహం మాత్రం సుప్రీంకోర్టు వ్యక్తం చేసింది కింది కోర్టులకు సంబంధించి. సో మనీష్ సిసోడియా విషయంలో ఎట్లాంటి బేసిస్ లో తీర్పు ఇవ్వడం జరిగిందో కవిత విషయంలో కూడా అవే పరిణామాలు వర్కౌట్ అవుతాయి. మరి ముఖ్యంగా ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసి ఆరు ఆరు నెలలు అయిపోయింది, సిబిఐ దాఖలు చేసి ఐదు నెలలు అయిపోయింది. అయినా ఈ కేసులో పురోగతి లేదు. కేవలం సాక్ష అంటే అప్రూవర్ గా మారిన వాళ్ళను మాత్రమే సాక్షులుగా చేర్చుకుంటున్నారు. అసలు అప్రూవర్ గా మారిన వాళ్ళను అప్రూవర్ గా మారితే వాళ్ళు సాక్షులుగా ఎట్లా పరిగణించబడతారంటూ కూడా సుప్రీంకోర్టు ఒక కామెంట్ చేయడం జరిగింది. సో మహిళ అన్నటువంటి కోణంలో కూడా దీనికి సంబంధించి రోహిత్ గి మాట్లాడడం జరిగింది, అంటే తను వాదించడం జరిగింది. సో ఓవరాల్ గా సుప్రీంకోర్టు సంబంధించి అంటే ఈ ఈడీ సిబిఐ విచారణకు సంబంధించి కొంత అసహనం వ్యక్తం చేస్తూ ఈ కేసు సంబంధించి ఆధారాలు లేవు, ఆరోపణలు ఉన్నాయి అంటూ కూడా ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇచ్చినటువంటి క్రమంలో ఒక రాజకీయ వాతావరణం కూడా ఈరోజు తెలంగాణలో కనిపిస్తోందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలంతా కూడా వాళ్ళు ప్రెస్ మీదకి వచ్చి మాట్లాడుతున్నారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు ఢిల్లీ లిక్కర్ కేసు పైన ఒక స్పష్టత వచ్చింది. ఈ లిక్కర్ కేసు ఏదైతే ఉందో ఒక రాజకీయ ప్రేరేపిత కేసు అంటూ కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. అప్రూవర్స్ అంటే ఒక్కరిద్దరు ఉంటారు, కానీ ఢిల్లీ లిక్కర్ కేసులో పదకొండుకు పదకొండు మంది అప్రూవర్ గా మారారు. ఈ పదకొండు మంది దగ్గర నుంచి ఈ కేసులో కనీసం ఇప్పటి వరకు రికవరీ కూడా ఏమి చేయలేకపోయారు. అసలు కనీసం ట్రాన్సాక్షన్ ఎక్కడి నుంచి ఎక్కడ పోయింది అన్నటువంటి అంశం కూడా రికవరీ చేయలేకపోయారు. సో సుప్రీంకోర్టు తీరునే ప్రశ్నించే విధంగా అటు బీజేపీ కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారు. సో జడ్జిలను న్యాయ వ్యవస్థలు కించపరిచే విధంగా ఉన్నాయంటూ కూడా కీలకమైనటువంటి మాటలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
ఎస్ శ్రీకాంత్, మీరు చెప్పినట్టే ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు మొత్తం kavitha bail చుట్టూనే తిరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తున్నప్పటికీ ఇప్పుడు కూడా ఇప్పుడు బీజేపీ నేత ఎవరైతే ఉన్నారో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఇది ఒక విజయం అంటూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది. దీనిపైన కేటీఆర్ కూడా ఏమైనా స్పందించే అవకాశం ఉందా ఈ రోజు కాకపోయినా భవిష్యత్తులో?
ఇప్పటికే కేటీఆర్ దానిపైన స్పందించారు. ఒక కేంద్ర మంత్రిగా, కేంద్ర సహాయ హోంమంత్రి శాఖలో ఉన్నటువంటి మీకు ఇట్లా మాట్లాడడం భావ్యం కాదు, ఇది రాజకీయంగా మీ అనైతికతను చూపిస్తుందంటూ కూడా కేటీఆర్ దానికి సంబంధించి రియాక్ట్ అవ్వడం జరిగింది. సో మొట్టమొదటి కామెంట్ భారతీయ జనతా పార్టీ నుంచి ఒక కామెంట్ రావడం జరిగింది. దానికి ఇప్పటికే మహేష్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మాట్లాడుతున్నారు. బీజేపీలో పొత్తుతో బీజేపీతో పొత్తులో భాగంగానే కవితకు బెయిల్ వచ్చిందంటూ కూడా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్నారు. ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ అంటున్నారు. కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలకు ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఒకవేళ బీజేపీతో పొత్తుతో పొత్తులో భాగంగానే కేసు ఈ కేసులో బెయిల్ వస్తే మరి మనీష్ సిసోడియాకు కూడా బెయిల్ వచ్చింది కదా, ఒక డిప్యూటీ సీఎం కదా, ఆయనకు వచ్చినటువంటి బెయిల్ కూడా పార్టీ విలీనం అన్నటువంటి కమిట్మెంట్ తోటి బెయిల్ వచ్చిందా, లేదంటే వాళ్ళిద్దరు ఒకటి కాబట్టి బెయిల్ వచ్చిందా? సో ఇట్లా మాట్లాడితే ఈ ద్వంద్వ ప్రమాణాలు దేనికి నిదర్శనం అంటూ కూడా మాట్లాడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. సో కేటీఆర్ ఇప్పటికే దీనికి బండి సంజయ్ కామెంట్ సంబంధించి రియాక్షన్ కావడం జరిగింది. బండి సంజయ్ విజ్ఞతకి వదిలేస్తున్నా అంటూ కూడా ఆయన కీలకంగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. మరి ముఖ్యంగా ఇవి కోర్టు ధిక్కరణ కిందకే వస్తాయంటూ కూడా అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇట్లాంటి ఆధారాలు లేకుండా కేవలం రాజకీయ కక్షతో మాత్రమే దర్యాప్తు సంస్థలు పెట్టిన కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఈరోజు సుప్రీంకోర్టులో ఒక తీర్పు రావడం జరిగింది, బెయిల్ రావడం జరిగింది. ఇది హర్షం వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం, దీంట్లో రాజకీయ ప్రేరేపితంగా చూస్తున్నారంటూ కూడా మాట్లాడుతున్నారు. ఐదు నెలలు జైల్లో ఉంచడం, ఆడపిల్లని జైల్లో ఉంచడం కూడా బాధాకరం అంటూ మాట్లాడుతూ సుప్రీంకోర్టు నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇక ఓవరాల్ గా ఈరోజు సాయంత్రం ఏడు గంటలలోపు కవితను బయటకు తీసుకొచ్చేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు డాక్యుమెంటేషన్ అంటే కేటీఆర్, హరీష్ రావు కీలకంగా వర్కౌట్ చేస్తున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం తిహార్ జైలు నుంచి కవితను బయట తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో అయితే ముందుకెళ్తున్నారు. వీళ్ళు ఈ రోజు కాకపోతే రేపు మార్నింగ్ కి కవితను బయట తీసుకొస్తారు. అట్లాగే రేపు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల తర్వాత విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు రాబోతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి భారీగా కార్యకర్తల మధ్య, జన సందోహం మధ్య కవితను తన ఇంటికి తీసుకొచ్చేటువంటి సిచ్యువేషన్ చూపిస్తున్నారు. ఎక్కడ